నమస్తే రెడ్డి, ఈ చప్పుడు సరిపోదు. నమస్తే రెడ్డి, నాతో పాటు పలకండి. నమస్తే రెడ్డి.
మనం రెడ్లు కాదా? ఒక గ్రామాన్ని ఏలుతాం, ఒక పట్టణాన్ని ఏలుతాం, ఒక రాజ్యాన్ని ఏలుతాం, ఒక ప్రపంచాన్ని శాసిస్తే స్థాయిలో ఈరోజు మనం రెడ్లు ఉన్నారు. కానీ ఇంట్లో మాత్రం, సమాజంలో మాత్రం మన స్థానం ఎక్కడుంది? ఎక్కడ మనము? ప్రతి ఒక్కరికి ఏదైనా మంచి జరిగింది సొసైటీలో అంటే అది ఒక్క రెడ్డితనం నుంచే. రెడ్డి అనేది ఒక కులం కాదు, it's brand. ఇది ఒక టైటిల్. 10 మందిని ఆదుకునేటోడు రెడ్డి అయ్యా, ప్రపంచాన్ని శాసించేటోడు రెడ్డి. రాజ్యాలు స్థాపించాం, రాజ్యాలు పోయినాయి. ఈరోజు సమాజంలో ఉన్నాం, మన స్థానం ఎక్కడుందో మనకే తెలియని పరిస్థితి. రాజకీయాలు నడుస్తున్నాయి, రాజకీయ వ్యవస్థ మొత్తం కులస్థానం అయిపోయింది. కుల ప్రస్తావన లేని రాజకీయాలే ఈరోజు లేవు. ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. కానీ మనం ఎక్కడ? మనకున్న లోపం ఒకటే, మనది ఇచ్చే చేయి కానీ తీసుకునే చేయి కాదు. ఇదే మనం కలవలేకపోతున్నాం. 10 మందికి పెట్టే చేయి కానీ 10 మందిని ఆశించేటోళ్ళం కాదు మనము. కానీ మన ఉనికిని కోల్పోతున్నాము. మనకు తెలియకుండానే మన స్థానాన్ని ఈ సమాజంలో మెల్లిమెల్లిగా దూరం చేసుకునే పరిస్థితి ఏమన్నా అవగతం అవుతుందని చెప్పి ఈరోజు మనకు ఒక ఊహ వస్తుంది. దీనికి కారకులు ఎవరు? భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తేనే భయంకరమైన నిజాలు బయటికి వస్తున్నాయి. చరిత్ర చూస్తే ఘనంగా ఉంది, వర్తమానము ఘనంగా ఉంది. మన పిల్లలకి భవిష్యత్తు ఏమి ఇస్తున్నాం మనము? వారికి గురించి ఏం చెప్తున్నాం మనము? వారికి ఏం నేర్పిస్తున్నాము? వారిని ఏ స్థాయిలో చూడాలని చెప్పి మనం అనుకుంటున్నాము? మనకు రిజర్వేషన్లు లేవు. ఉన్న దానాలు ధర్మాలతో మనంతా సంపద అంతా శూన్యమైపోయింది. ఈరోజు ప్రతి ఒక్క రెడ్డి పిల్లడు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నారు, ఎన్ని రంగాల్లో ఉన్నారు. చివరకు పాలమ్ముకొని బతికేవాడు కూడా, హోటల్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా, ప్రతి చిన్న వ్యవసాయంలో కూడా ఈరోజు మన రెడ్ల ప్రాధాన్యత ఉంది. అంటే భవిష్యత్తులో మనం పెరగడానికి అవకాశాలు మనం కల్పించకూడదా? మనలో ఐక్యత రాకూడదా? మనం ఒక్కటిగా ఉండకూడదా? మనము రాజకీయ పార్టీలు డిమాండ్ చేయలేమా? మనం లేకుంటే రాజకీయ వ్యవస్థే లేదయ్యా. అలాంటి వారి దగ్గర మోచేతి కింద నీళ్లు తాగుదామా?
10 మందికి పెట్టేటోళ్ళమయ్యా, మన ముందు మోకరిల్లితే ఆస్తులు కాదు కదా ప్రాణాలు సైతం తృణంగా అర్పించే వాళ్ళయ్యా రెడ్లు అంటే. అలాంటి రెడ్లు ఎక్కడున్నారా ఈరోజు? వాళ్ళ స్థానం ఎక్కడుందా మంది? మన భవిష్యత్తు తరాలకి మనం ఏమందిస్తున్నాము? కాబట్టి ఇప్పటికైనా మేల్కొనండి. మనలో ఐక్యత రావాలి. మనలో మనకి ఎన్ని భేదాభిప్రాయాలైనా ఉండొచ్చు, మన ఇంటి సంసారం ఏ విధంగానే ఉండొచ్చు, కానీ రెడ్డి అనేటోడు బయటికి వస్తే వాడు రెడ్డిగానే బతకాలి తప్ప ఒకరి కింద చేయి చాచి మాత్రం బతికే ప్రసక్తే లేదు. చావనైనా చస్తారు కానీ ఒకరి కింద ఊడిగం చేసే ప్రసక్తే లేదు. కాబట్టి దయచేసి అందరినీ కోరుకుంటున్నా, సమాజాన్ని, రెడ్డి సామాజిక వర్గాన్ని, రెడ్లని అవకాశం ఉన్న చోటలా అవసరమైనప్పుడల్లా పైకి తీసుకురావాల్సిన అవసరం మాత్రం మనకుంది. మనము ఎవరికి కీడు చేయము, ఎవరికి హాని తలపెట్టము, ఎదుటివాడు బాగుండాలనే కోరికలో మాత్రమే మనం బతుకుతున్నాము. ఆ బ్రతుకు జీవనంలో మన అస్తిత్వాన్ని కోల్పోతున్నామన్న నిజము ఎవరు గ్రహించడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నా, సంఘంలో సంఘటితమై ఒక్కొక్కరు అందరుగా కలిసి ఏ స్లోగన్ అయితే మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామో ఆ స్లోగన్కి కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దీనిలో భాగంగానే తమ విలువైన సమయాన్ని కేటాయించి గత 3 సంవత్సరాలుగా నిరంతరంగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాము. దీనితో పాటు రెడ్డి జనసంఘం ఇచ్చిన తర్వాత జరగబోయే కార్యక్రమాల్ని ప్రశాంతంగా ఆనందవర్ణ వాతావరణంలో సాయంత్రం వరకు ఒక బంధువులుగా ఒక వివాహ వేడుకలో ఒక ఉత్సవంలో మనం పాల్గొంటే. హలో నారాయణ రెడ్డి గారు చాలా చక్కగా మాట్లాడినారు. ప్రతి కులం గురించి ఈరోజు బయట సమాజంలో కావచ్చు కార్యక్రమాలు కూడా చాలా నిర్వహించబడుతున్నాయి. ప్రతి ఒక్కరూ సాయంత్రం 4 గంటల వరకు ఇది మీ పండుగ అనుకొని, మీ ఉత్సవం అనుకొని, మీ ఇంటిలో జరుగుతున్న పండుగగా గారు దయచేసి వచ్చి ఈ కార్యక్రమాన్ని జరపవలసిందిగా కోరుతున్నాం. గారు
అన్నయ్య.
గోవర్ధన్ రెడ్డి గారు అదేవిధంగా కూర్చున్నాం, మరి మరి కోరుతున్నామండి దయచేసి.
చాలా ధన్యవాదాలు నాగరాజు గారు. ఆనందింపజేయవలసిందిగా మరి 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 కోరుతున్నాం. మన రెడ్డి సంఘాన్ని గురించి, రెడ్ల గురించి మాట్లాడతారు.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS MD DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS MD DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.